తిరుమల దివ్యక్షేత్రం ఏడుకొండల పాదాల చెంత ముంతాజ్ హోటల్ అలియాస్ ఒబెరాయ్ గ్రూప్ వారు అక్రమంగా అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా గత మూడు నెలల నుంచి అక్రమ కట్టడాలు కట్టుతున్నా కూడా పంచాయతీ అధికారులు ఈ రోజుటి వరకు ఆ అక్రమ పనులను నిలుపుదల చేయలేదని, అక్రమ కట్టడాలను కూల్చివేయలేదని, కావున ఇప్పటికైనా ముంతాజ్ హోటల్ వారు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కూల్చివేయాల్సిందిగా హిందూ సంఘాల నేతలు కోరుతున్నారు. ప్రభుత్వ చట్టాలను, ప్రభుత్వ నోటీసులను లెక్క చేయకుండా ముంతాజ్ హోటల్ వారు పేరూరు పంచాయతీ సర్వే నంబర్ అరవై నాలుగులో గల మూడు నెలల నుంచి అక్రమ కట్టడాలు కడుతున్నా కూడా వాటిని tirupati జిల్లా అధికారులు నిలుపుదల చేయటం లేదని, ఒక పక్కన తుడా అధికారులు పేరూరు పంచాయతీ కార్యదర్శికి ఒబెరాయ్ గ్రూప్ వారి అక్రమ కట్టడాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించగా, పేరూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ముంతాజ్ హోటల్ వారికి కేవలం అక్రమ కట్టడాల నోటీసులు ఇస్తున్నారే తప్ప తదుపరి చర్యలు తీసుకోవటం లేదని, జిల్లా పంచాయతీ అధికారిని కూడా మాకు కలెక్టర్ వారు ఆదేశిస్తే తప్ప మేము ముంతాజ్ హోటల్ వారి అక్రమ కట్టడాలను నిలుపుదల చేయమని బహిరంగంగా చెప్పడం జరిగింది. మరొక పక్కన టీటీడీ బోర్డు వారు కూడా ముంతాజ్ హోటల్ వల్ల తిరుమల క్షేత్రం యొక్క పవిత్రత మరియు ఆధ్యాత్మికత దెబ్బతింటుందని తీర్మానం చేసింది. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తిరుమల ఏడుకొండల పవిత్రత కోసం జీవో నంబర్ ఏడు వందల నలభై ఆరు రెండు వేల ఏడులో విడుదల చేసింది. ప్రస్తుతం ముంతాజ్ హోటల్ వారి అక్రమ నిర్మాణాలు తిరుమల దివ్యక్షేత్రం పరిధిలోకి వస్తుంది. అంతేకాకుండా తుడావారు కూడా జెడ్డీపీఆర్ ప్రకారం పేరూరు సర్వే నంబర్ ఆరు వందల నాలుగులో హోటల్కు అనుమతులు లేవని తెలియజేయడం జరిగింది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ముంతాజ్ హోటల్ అలియాస్ ఒబెరాయ్ గ్రూప్ వారు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను కూల్చివేయాల్సిందిగా హిందూ సంఘాల నాయకులంతా కలిసి ఈరోజు కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అక్రమంగా నిర్మిస్తున్న పలు హోటళ్ల నిర్మాణాలను తక్షణమే ఆపుచేయాలి. ఆ శేషాచలం కొండల్ని గత వెయ్యి సంవత్సరాల పరాయి పాలకులు కూడా తాకలేదు. కానీ మన ప్రజాస్వామ్య ముసుగులో ఈ రాజకీయ నాయకులు రకరకాల దౌర్బల్య కూర్చుని దౌర్బల్యంగా మన ధర్మానికి నా వినాశనం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ చర్యల్ని ఆపజేయాలని మేము కోరుకుంటున్నాం.
భగవద్ రామానుజాచార్యులు వెయ్యి సంవత్సరాల క్రితమే ఈ శేషాచలం కొండలు నడిస్తే అపవిత్రమవుతుంది అని మోకాళ్ళ మీద నడిచినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో గత ప్రభుత్వం అనుమతుల చేత సెవెన్ స్టార్ హోటలు మరి మాసాజ్ సెంటర్స్ ఇవన్నీ కట్టడానికి అనుమతులు ఇచ్చారు. మన కొత్త చైర్మన్ గారు రాగానే టీటీడీ చైర్మన్ గారు అడిగితే అయ్యా ఇది వెనక్కి తీసుకుంటామని అన్నారు. కానీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు.
ఈ కట్టడాల్ని కడుతున్నారు అని అంటే ఏ నమ్మకంతో కడుతున్నారు, వాళ్ళు ఏ ధైర్యంతో కడుతున్నారు? సాక్షాత్ ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారా? చేతగానే ప్రభుత్వం అని వాళ్ళు తెలియజేస్తున్నారా? లేకపోతే ఈ హోటల్స్ కట్టడానికి ప్రభుత్వమే అండగా ఉందా? తెలియాలి. ఇది ప్రతి ఒక్క హిందూ యొక్క మనోభావాలు దెబ్బతినే సంఘటన. ఇది తిరుమల tirupati పవిత్రత నాశనమయ్యే సంఘటన కాబట్టి ప్రతి హిందువు దీనిపైన గళమెత్తాలి, పోరాడాలి. ఈ ప్రభుత్వంగానే దీని కట్టడాలను ఆపి ఆ కట్టడాలను తొలగించకపోతే హిందువులంతా ఏకమై ఆ కట్టడాలను హిందువులే కూల్చివేస్తారని మేము తెలియజేస్తున్నాం.
మూడు నెలలుగా ఈ ముంతాజ్ హోటల్ గురించి మా తిరుపతిలో ఉన్న హిందువులందరూ ఐక్యమయ్యి ధర్నాలు చేస్తున్నాము, లెటర్స్ ఇస్తున్నాము బిఆర్ నాయుడు గారికి, టీటీడీ చైర్మన్ గారికి.
తుడా వాళ్ళకి ఇచ్చారు. కానీ అందరు తుడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పర్మిషన్ లేకుండా కడుతున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. కానీ వాళ్ళు రాత్రులు రాత్రులు కట్టి పడేస్తున్నారు. ఇప్పుడన్నా హిందువులందరూ మేల్కొని, పొలిటికల్ లీడర్స్ కూడా మేల్కొని ఈ కొండ కింద కడుతున్న ఈ ముంతాజ్ హోటల్ని తప్పకుండా డెమాలిష్ చేయాలని మేము అందరము కోరుకుంటున్నాము.
కన్స్ట్రక్షన్ శరవేగంగా జరుగుతోంది. దీనికి కనుక న్యాయం చేయకపోతే ఇంకా అన్ని హిందూ ఆర్గనైజేషన్స్ హైందవ శంఖారావం తర్వాత tirupati లో అన్ని ఊర్ల నుండి పిలుపునిస్తాము. రమ్మని చెప్పిన తర్వాత జస్టిస్ జరిగేంత వరకు వదిలిపెట్టము. ఈ రోజైనా ఈ రోజైనా ఇంతమంది ఇక్కడికి వచ్చారు. కలెక్టర్ మాకు ఏమైనా సహాయం చేసి దాన్ని ఈ రోజుతో ఆపిస్తారా లేదా అని మేము చూస్తున్నాము. దయచే దయచేసి ఈ ఇష్యూని ప్రపంచ ప్రపంచానికి సంబంధించిన ఇష్యూగా తీసుకొని హిందువులందరూ ఏకమయ్యి దీన్ని స్టాప్ చేసేదానికి ప్రయత్నం చేద్దాము. ఓం నమో వెంకటేశాయ.